Hi, welcome to our channel. ఈరోజు నేను షాప్లకి షాపింగ్ చేశానండి. షాప్లోకి గాజులు ఇవన్నీ. ఈరోజు బేగం బజార్ వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాను. ఈరోజు చేసిన షాపింగ్ మాత్రం ఇవేమంటారు, రంగోలీ హెన్న హెన్న రంగోలీ హెన్న.
హెన్నా.
ఇంకా ఇవి టిక్ టాక్స్ టిక్ టాక్స్ తెచ్చాను, ఫేర్ అండ్ లవ్లీ, ఇంకా కాటుక, ఇంకేమేమి ఉన్నాయి, గాజులు.
కట్ చేయొచ్చా?
ఇందాక చూపించాను కదా, గ్రీన్ హెన్న, ఇది black henna. Eyebrow pencil eyebrow pencil Pond's Pond's powder డబ్బీలు, కాటుక, నెయిల్ పాలిష్ ఇక్కడ ఉంది ఇది. నెయిల్ పాలిష్ తీసుకొచ్చాను. ఇంకా బ్యాంగిల్స్ ఇవి చూశారు కదా. గాజులు అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. దీంట్లో చాలా టూ కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇట్లా తీసుకొచ్చాను. షాపింగ్లో అయితే చాలా జనాలు ఉన్నారు ఈరోజు. బిల్లు కూడా లేట్గా వేసిండు వాడు. ఇది ఈ మోడల్ ఒకటి, ఇంకొకటి ఇట్లా బాక్స్ ఐటమ్, గ్రీన్, మొత్తం గ్రీన్. ఇంకా ఇవి ఇవి ఆల్రెడీ చూపించేసాను కదా, పెద్ద సైజు కాదు, ఇవి టూ టెన్ సైజు. ఇవి చూసి ఇంకా ఇవి ప్లెయిన్.
ఇవి ఇవి ఒక మోడల్ గాజులు.
ఇట్లా కంటిన్యూగా పోవాలా వీడియో? ఫోన్ వస్తుంది అన్న ఫోన్ అన్న ఫోన్ చేస్తుంది.
కంటిన్యూ. నాకా ఆఫ్ చేసి బ్యాంగిల్స్ అండి ఈరోజు తెచ్చాను నేను.
ఉమ్.
ఈరోజు ఈరో ఇక్కడ ఈ ఊర్లో బొడ్రాయి పండుగ ఉంది అని బ్యాంగిల్స్కి వెళ్ళాను. నేను చేసిన షాపింగ్ ఈరోజు గాజులు గ్రీన్. అవి ఉన్నవి ఇలా బెండలు తెచ్చాను. ఇది ప్లెయిన్ ప్లెయిన్ గాజులు, ప్లెయిన్ గాజులు. ఈ గాజులు ఉన్నాయి కదా, ఎక్కడ పోయింది? నేను ఇందాక తీసిన గాజులు. ఈ గాజులు ఉన్నాయి కదా, ఈ గాజులులా సేమ్ ఇవే కలర్ ప్లెయిన్ గాజులు వేసుకుంటే సూపర్ ఉంటాయి. ఇలాంటి గాజులే గ్రీన్ ఉన్నాయి కాబట్టి ప్లెయిన్ గాజులు తెచ్చిన నేను. గ్రీన్ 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 ఇవేమో గోల్డ్. ఆల్రెడీ ఇట్లాంటి గాజులు గోల్డ్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకున్నా నేను. షాప్లో మొత్తం ఇవే గాజులు చూస్తున్నాను ఇట్లా. ఆల్రెడీ ఇట్లాంటివి గాజులు ఉన్నాయి నా దగ్గర, ఇవే సేమ్ ఇవి ఇట్లాంటి మోడలే ఇలాంటి ఈ కలర్లో ఉన్నాయి గాజులు. అవి ఇవి కలిపేసుకుంటే సూపర్ ఉంటాయి. ఇంకేముంది, ఇవి గ్రీన్. మాట్లాడవచ్చు నువ్వు కూడా, ఏం కాదు నీ మాటలు పట్టిన.
కావాల్సిన కలర్ దొరుకుతుంది. ఇది ఇది రెడ్. మొన్న శ్రావణ శుక్రవారం రోజు గో రెడ్ గో రెడ్ బ్యాంగిల్స్ లేక ఈ ర్యాక్ అంతా పోయి ఇవి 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 కలిపేసుకుంటే సూపర్ ఉంటుంది గాజులు. ఈరోజు చేసిన షాపింగ్ అయితే ఇవేనండి. సేమ్ అవే మోడల్స్, అవే గాజులు. ఇక్కడ బొడ్రాయి పండుగ జరుగుతుంది కాబట్టి ఈ షాపింగ్ చేసిన. ఇంకా చేసే షాపింగ్ చాలా ఉంది. అది చేసినప్పుడు మరో వీడియోతో మేము ముందుంటాను. బాయ్.